హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ కొద్దిగా కారపూస వేసి చూపిద్దామని. ఎదరొచ్చి దీపావళి అట్లతో తెలిపోయింది. ఏమ్మా, నా స్టైల్లో కారపూస వేసి చూపిస్తాను మీకు. ఎవరైతే చేసుకున్నదో వాళ్ళ స్టైల్ అది. మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటాం అలా మీకు చూపిస్తాను. ఓకేనా బంగారం? రండి అమ్మా. ఇదిగో నేను మిల్లు దగ్గర పంపించి ఆడిచ్చాను. నేను కిలో ఆడించుకున్నానమ్మా. అరకిలో శనగపప్పు, రేషన్ బియ్యమే అమ్మా. ఇదిగో నేను కొలుచుకుంటున్నాను. ఆడిచ్చేసుకుని చక్కగా శుభ్రంగా జల్లిచ్చింది అక్క. ఏమ్మా ఇదిగో నేను తవుడు పిండి పోతున్నాను, అరకిలో పిండి పోతున్నాను మీకు. అరకిలో పచ్చెనపప్పు, అరకిలో బియ్యం, రేషన్ బియ్యం. ఇదిగో ఇప్పుడు నేను తవుడు పోసుకున్నాను. శుభ్రంగా మిల్లు దగ్గర నుంచి తెచ్చిన తర్వాత జల్లించుకోండి, పప్పులు గట్ట వస్తున్నాయి. ఓకేనమ్మా? ఒక్క తవుడు పిండి మీకు కలిపి చూపిస్తాను, తర్వాత మళ్ళీ కలుపుకుంటాను. ఓకేనమ్మా? ఇదిగో తవ్వ, మరి ఇది ఎంతమందికి తెలుసో మీకు. పాతకాలంలో తవ్వ ఇది. అదిగో తవ్వ సోలా అనేవారు కదా. దీని చరిత్ర దగ్గర దగ్గర ఒక 60 సంవత్సరాల చరిత్ర ఉంటుంది. అది అమ్మమ్మల కాడి నుంచి వచ్చింది తవ్వ. తవ్వ కొంచెం సోలా అంటారు కదమ్మా, అది మాట ఇది. ఎప్పుడు బియ్యం డబ్బాలో లక్ష్మీదేవిలాగా అలా ఉంటుంది. మీకు చూపిద్దామని చెప్పి ఇది ఒక్క తవుడే పోసాను. అంటే ఇది అరకిలో. మనం తగినంత సాల్ట్ వేసుకుందాం. నేను కలిపేసి ఆడుకుంటాను చూడు ఎంత బాగా వచ్చిందో, ఎంత ఇది చిన్నదే, చిన్న సెల్లుది. ఇది కొద్దిగా పెద్దది. ఇదిగో రెండు ఇచ్చాడు దీనికి. కలుపుకుందాం చక్కగా, చూపిస్తాను నా స్టైల్. మేము ఏమి వేయమురా, ఎందుకంటే మాకేమీ పడవరా. అల్లం, పచ్చిమిరపకాయ, జీలకర్ర, వాము ఇవన్నీ వేస్తారు. అలాగే వేయను నేను. ఓన్లీ దీనిపైన కరివేపాకు వేయించేసి వేసేస్తాను అనమాట. ఇదిగో ఒక్కొక్క ముద్ద కాడికే కలుపుకుంటాను. మళ్ళీ కలుపుకుందాం, ఏమైంది. చక్కగా బాగా టైట్గా కలుపుకోకండి, మనకు సమానంగా. కారపూసగా టైట్ అక్కర్లేదు, జంతిక్కు ఉండాలి. కారపూసకు అవసరం లేదు, లూజ్గానే ఉండాలి, సమానమైన లూజు. చన్నీళ్ళేనమ్మా. ఉప్పు చూసుకుంటాను, సరిపోయింది. ఇది ఈ జిగురు ఉంటుంది. ఎందుకు ఈ మధ్య మిల్లు దగ్గర దగ్గరుండి అడుచుకోవాల్సి వస్తుంది, వాళ్ళకే తెలుస్తలేదు. ఇదిగో ఈ లూజ్ సరిపోద్దమ్మా, ఇది ఈ లూజ్ సరిపోద్ది. ఆయిల్ పెట్టుకున్నాను, పామాయిలే పెట్టుకున్నాను. పామాయిల్ వేసుకోండి, లేదనుకుంటే సన్ఫ్లవర్ వేసుకోండి అమ్మా. వేడిశనగ అది వేసుకోకూడదు, పొంగు వచ్చేస్తుంది.
ఒక్క సుట్ట. ఓకేనమ్మా? అది కారపూసకి ఎక్కువ ఉడకక్కర్లేదమ్మా. అలా ఒక్క నిమిషం, అప్పుడు ఆ నుగరంతా తీరిపోతే అంతే. ఇలా తిప్పేసుకోవడమే. పూసలాంటి ఉంటే ఇది ఏమైందో. అంతే, ఒక్క నిమిషం. మళ్ళీ అలా తిప్పేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సగానికి సగం. ఇందులో నూనె వేసుకోక్కర్లేదు, బటర్ ఎక్కర్లేదు, ఎన్నపూస ఎక్కర్లేదు, ఏం అక్కర్లేదు. చక్కటిగా వచ్చేస్తుంది. కాగని. చక్కగా దీనిపైన కరివేపాకు వేయించుకుని అలా వేసుకుంటే సూపర్ ఉంటుంది. అంతే, ఉడకని. నీకు నుగరు తగ్గిపోయేటప్పటికి రెడీ అవుతుందని అర్థం. నుగరన్నంతసేపు ఉడకడమే. ఓకేనా? అదిగో తీసేద్దాం. ఇంకా బంగారపు రంగులో ఉంది చక్కగా. మనం తీసుకునేటప్పుడు ఇలా సిమ్లో పెట్టుకోవాలి, చేతులకి గమ్ము తగలదు. అదిగోరా. అంతే. ఇంకోటి పిండుకుందాం. పిండుకునేటప్పుడు కూడా సిమ్లోనే పెట్టుకోండి. అనుభవంతో చెప్తున్నాను సుమా, తర్వాత పెట్టుకోవచ్చు మనం. ఓకేరా. చూసారా, సిమ్లో పెడతంతోనే ఎంత పైకి వచ్చిందో. హైలో పెడితే పైకి పొంగిపోద్ది నూనె. జంతికి అంత టైం తీసుకోదు. అది ఇప్పుడు నూనె అలాగా పొంగు చల్లారిందన్నమాట. ఓకేనమ్మా, ఇదిగో చక్కగా ఏగిపోయింది.
ఇది ఓ 10 పనిముట్లు అక్కర్లొద్దు, మనకి ఉసులుగా కుదిరిందనుకో ఏం అవ్వక్కర్లేదు. అదిగో స్టీల్ది కొందరు, అది చాలా బాగుంది. 82 ఉన్నాయి, ఎంత బాగుందో. 350 అమ్మా, ఎంతమ్మా?
400.
400 అమ్మా. మీషోలో ఇందులో పెట్టింది. చాలా బాగుంది, చక్కగా లైట్ వెయిట్లో ఉంది, వెయిట్ కూడా లేదు. చక్కగా ఉంది. 3 చుట్టలైనరా తవుడు పిండికి 3 చుట్టలైనవి చక్కగా. అదిగో కరివేపాకు కూడా కడుక్కొని శుభ్రంగా క్లాత్ మీద బయట ఆరబెట్టుకుని ఉంచుకున్నాను. కరివేపాకు మంచిది, ఆ పిల్లలు పెట్టినప్పుడు సిదపాలి, అలాగే సుట్ట కింద ఇవ్వకూడదు. సిదిపినప్పుడు అది కూడా పిల్లలు తింటారు అప్పుడు. అది ఇదిగో సిమ్లోనే పెట్టుకున్నాను. ఇదిగో పిండుతాను. మనకి బాగా గట్టిగా ఉందనుకుంటే కొంచెం నీళ్ళు చుక్క వేసుకోండి, జంతికి అంత అక్కలొద్దు అమ్మా, అంతే. జిగురు కూడా సమానం, అరకిలో పప్పుకి అరకిలో బియ్యానికి అలా లెక్క. సోడా కానీ ఏమీ ఎక్కలొద్దు. నేను సేమ్ ఎలా కలిపినా అలాగే వేసి నాకు అవసరమైతే కామెంట్లో పెట్టండి, సూపర్ ఉంటుంది అన్నమాట. ఇంకా
అరకిలో బియ్యం, అరకిలో శనగపప్పు.
శనగపప్పు కేజీ బియ్యం కేజీ శనగపప్పు సరికి సరి, అది పావు కిలో పావు కిలో సరికి సరి లెక్క అక్కడ. అది
ఒక్కసారి
అల్లము పచ్చిమిరపకాయ కరివేపాకు ఇవన్నీ మిక్సీ పట్టేసి పోసేస్తున్నారు అందులో. ఘాటు పై ఎందుకంటే పైకి తేరుపుల కింద వస్తాయి పిల్లలకి. ఇది అనుకో ఏమి తేడా ఉండదు, పిల్లలకు కూడా గ్యాస్ ఫామ్ అవ్వదు. చక్కగా స్కూల్కి స్నాక్స్కి మంచిది పిల్లలకి. ఓకేనమ్మా, మళ్ళీ కలుపుకుంటున్నాను. మళ్ళీ ఇంకో తవుడు పిండి ఎప్పటికప్పుడే కలుపుకోండి. సిమ్లో పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇంకోసారి తిరిగేస్తాను దీన్ని, తీసాక కలుపుకుందాం అంతే. ఓకేనమ్మా, ఇదిగో లోతు మూకుడు పెట్టుకోండి అమ్మా. లోతు మూకుడు పెట్టుకుంటే చక్కగా అదిగో చాలా జిగురుందమ్మా పిండి, చాలా బాగుంది, బాగా ఆడాడు. పప్పేసి ఆడుతాను ఎంత బాగుంది చూసావా? అది కొట్టుకాడ పిండి వేరమ్మా, ఒక్కో దుక్కున ఒక్కో లాగానే ఉంటుంది.
మన పప్పు మనం వేసుకున్నది బాగుంటుంది.
ఎందుకంటే కొట్టు దగ్గర పిండి ఒక్కొక్క లాగానే ఉంటుంది ఒక్కొక్కటి. మనం ఆడించుకున్నది మనకి ఇదిగో ఇలాగా.
అది ఈ లూజ్ అమ్మా, ఈ లూజు. శనగపిండి కదా జిగురు ఉంటుంది. అదిగో ఓకేనమ్మా. ఇప్పుడు ఇది ఎంత అనుకుంటున్నారో, 3/4 కేజీ పిండి. చూడండి ఎన్ని వచ్చినాయో, 3 సార్లు పిండి. ఓకేనమ్మా. ఇదిగో కరివేపాకు ఇలాగ వేసుకుని వేపుకుందాం. సిమ్లో పెట్టుకోండి, కాకుండా నూనె కదా, కట్టేస్తాను. ఆ వేడి సరిపోద్ది అలాగా. చక్కగా అదిగో పొయ్యి కట్టేసాకైనా వేపుకోవచ్చమ్మా, అంతే. ఈ ఫ్లేవర్ దాన్ని పట్టుకుంటుంది చక్కగా. ఓకేరా. ఓకేనమ్మా. దండి బంగారం. ఇలా చేసుకోండి, అందంగా 10 రోజులు వస్తాయి చక్కగా. మళ్ళీ ప్రత్యేకంగా శనగపిండి జంతికలు చూపిస్తాను. మన వరిపిండి ఈ సగ్గుబియ్యం వేసి ఆడిస్తున్నాం, అలా కాకుండా ప్రత్యేకంగా శనగపప్పు వేసి మీకు జంతికలు చూపిస్తాను మళ్ళీ. ఓకేనమ్మా. టైం లేదు కదా ఈ వీడియో తీసేటప్పటికి ఇలాగా. మరి చక్కగా ఇలా చేసుకోండి. మరి బాబు హరేష్ బాబు, నా వీడియోలు అన్నీ చూస్తున్నావు బంగారం, చాలా thanks. అమ్మమ్మ అని పెడుతున్నావు, చాలా సంతోషంగా ఉంది. నాకు ఒక మనవడు, మా మనవడు 10th చదువుతున్నాడు, శ్రీరామ్ చైతన్య మా మనవడి పేరు. ఓకే బంగారం, చాలా thanks అమ్మా. అలా పెడతా ఉండు, నా వంటలు చూస్తా ఉండు, మీ అమ్మగారి చేత చేయించుకో. అమ్మ నిర్మల హాయ్ అమ్మా, చక్కగా చూస్తున్నావు, మంచి కామెంట్స్ పెడుతున్నావు, చాలా thanks బంగారం. నా వీడియోలు 315 వీడియోలు అందంగా Saiamma Kitchen అని కొట్టుకోండి, చక్కగా వచ్చేస్తాయి మీకు వీడియోలు. ప్రతి వంట అందులో ఉంటుంది, మీకు ఏది కావాలితే అది ఉంటుంది. నాన్ వెజ్, వెజిటేబుల్, సాంబారు, చారు, ఏది కావాలితే అది ఉంటుంది. ఓకేనమ్మా. మరి చక్కగా ఇలా చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను నేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి తెలియపోతే చెప్పండి. నేను అడిగేది ఏముంటుంది లాస్ట్లో, ఆ లైక్లే అడుగుతాను నేను. ఓకేనా బంగారం? మీరు చక్కగా చూడండి, వస్తాను మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.